ఒకానొక అడవిలో చిట్టి అనే చిన్న పిట్ట ఉండేది. అది చాలా సంతోషంగా ఆకాశంలో ఎగురుతూ ఉండేది. ఒక రోజు అది ఒక పెద్ద చెట్టు కొమ్మ మీద వాలింది. అక్కడ మధు అనే చిన్న తేనెటీగ పువ్వుల చుట్టూ తిరుగుతూ కనిపించింది. హాయ్, నేను చిట్టి, అంది పిట్ట. హాయ్, నేను మధు, అంది తేనెటీగ. అలా వాళ్ళిద్దరూ మంచి స్నేహితులయ్యారు. చిట్టి, మధు ఇద్దరూ కలిసి అడవిలో ఎగురుతూ వెళ్లారు. వాళ్ళు ఒక అందమైన పూల తోటను చూశారు. ఆ తోటలో ఎన్నో రంగుల పువ్వులు ఉన్నాయి. కాని ఒక చిన్న గులాబీ పువ్వు మాత్రం తల వంచుకుని చాలా బాధగా ఉంది. పువ్వు, ఎందుకు అంత బాధగా ఉన్నావు? అని చిట్టి అడిగింది. నాకు చాలా దాహంగా ఉంది. నీళ్లు కావాలి, అని పువ్వు చిన్నగా అంది. చింతించకు, మేము నీకు సహాయం చేస్తాం, అంది మధు. మనం వెళ్ళి నీళ్లు తీసుకొద్దాం, అని చిట్టికి చెప్పింది. చిట్టి వెంటనే ఎగిరి, దగ్గరలో ఉన్న ఒక చిన్న నది దగ్గరికి వెళ్ళింది. తన ముక్కుతో ఒక నీటి బొట్టును పట్టుకుంది. మధు దారి చూపించగా, చిట్టి ఆ నీటి బొట్టును జాగ్రత్తగా తీసుకొచ్చి పువ్వు మీద వేసింది. ఆ నీటి బొట్టు పడగానే, పువ్వు నవ్వింది. దాని రేకులు నిటారుగా నిలబడ్డాయి. చిట్టి, మధు సంతోషంగా ఒకరినొకరు చూసుకున్నారు.